హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో టుడే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో వచ్చేసి ఈరోజు షాపింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. మేము షాపింగ్కి వెళ్ళాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బయట గేట్ డోర్ ఉంటుంది కదా, డోర్కి షీట్స్ కడతాం కదండి మనం ఐరన్ డోర్స్కి బయట. సో వాటికి కనిపించకుండా ఉండడానికి షీట్స్ తీసుకుందామని వెళ్ళాం. బట్ మాకు అంతగా నచ్చలేదు. ఇంకా మా హస్బెండ్ అన్నారు, నేను తర్వాత చూసి తీసుకొస్తాలే, ఇప్పుడైతే కొంచెం గ్రాసరీ తీసుకునేది ఉంది, సో అక్కడికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. గ్రాసరీ అయితే మేము స్మార్ట్ బజార్కి వెళ్ళామండి. సో అక్కడైతే మాకు కావాల్సినవి దొరుకుతాయి. అంటే షాంపూస్ కానివ్వండి, ఆయిల్స్, ఇంకా మిగతా వగైరా వగైరా అనమాట. మాకు విలేజ్లో ఈ అన్ని రకాలు మేము యూస్ చేసే అన్నీ దొరకవండి. సో అందువల్ల మేము ఏవైతే కావాలో అవైతే తీసుకోవడానికి వెళ్తామన్నమాట టౌన్కి. అంటే 2 మంత్స్కి ఒకసారి అలా వెళ్తాం. మేము వెళ్ళినప్పుడు ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకొస్తామండి. కొంచెం లైట్, మరీ ఒక 2 లీటర్స్ అలా ఉండే క్వాంటిటీలు తీసుకొస్తామన్నమాట. ఒక 2 కేజీస్ అలా. ఎందుకంటే మనం మంత్కి ఒకసారి వెళ్ళాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. సో అందువల్ల ఒక 2 కేజీస్ అలా తెచ్చుకుంటాం. మాకు ఒక 2 మంత్స్ వచ్చేసిద్ది అనమాట. ఇంకా నేను ఇక్కడ పారాషూట్ ఆయిల్ ఎందుకు అవైతే మా విలేజ్లో దొరుకుతాయి, బట్ అక్కడ చిన్నది తీసుకున్నాను. ఎందుకంటే మన హెయిర్ చాలా ఊడిపోతుందండి పిల్లలకి, నాకు. సో ఏమన్నా హోమ్ రెమెడీస్ అలా చేద్దాము కోకోనట్ ఆయిల్తో అనుకొని ఇంకా నేను కోకోనట్ ఆయిల్ స్మాల్దే తీసుకున్నానండి, చిన్నది. ఎంత ఒక 200 ml ఏముందనుకుంటా. సో ఇంకా ఇక్కడైతే ఫ్రూట్స్ ఇంక బాబు అయితే నేను వీడియో తీస్తున్నారు మా హస్బెండ్, ఇంకా ఏందబ్బా అని చూస్తున్నాడు పాప మా బాబు అయితే. ఇంకా షాంపూలు ఇవన్నీ ఇంకా కామన్గా ప్రతి ఒక్క స్మార్ట్ బజార్లో కానివ్వండి, సూపర్ మార్కెట్స్లో కానివ్వండి, అన్నిట్లో ఈ షాంపూస్ అయితే ఎన్ని ఉంటాయో. నేను ఆయుష్ షాంపూ యూస్ చేసేదానండి, అది నాకు మంచిగా ఉండేది. బట్ మాకు ఇక్కడ దొరకట్లేదు ఆయుష్ షాంపూ. సో అందువల్ల మళ్ళీ నాకు ఒక సమస్య, ఇప్పుడు నేను ఏ షాంపూ యూస్ చేయాలి, మళ్ళీ వేరే వేరే షాంపూలు యూస్ చేస్తుంటే హెయిర్ లాస్ ఎక్కువ అవుతుంది. మమా ఎర్త్ది తీసుకుందాం అనిపించింది, బట్ ఏమో పడకపోతే, స్మాల్వి లేవండి, మొత్తం బిగ్ బాటిల్సే ఉన్నాయన్నమాట. పడకపోతే మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది కదా అని ఆలోచిస్తూ ఇంకా వాటికి అది ఏందో ఉంటే అది తీసుకున్నా, అదేమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి స్మాల్ది ఉందండి. మనకి స్మాల్ తీసుకుంటే ఏమవుతుందంటే అది మనకి ఓకే, మన హెయిర్కి ఓకే అయినప్పుడు మనం యూజ్ చేయొచ్చు అని చెప్పేసి. తర్వాత ఇవి ఎప్పుడు వెళ్ళినా కానీ ఇవి మాత్రం ఎవ్వరు కొనుక్కోరండి, అవి అంతే ఉంటాయి. నేను ఎన్నిసార్లు వెళ్ళినా అవి అంతే ఉంటున్నాయి అనమాట, మనం అదే కాళ్ళకి యూజ్ చేసేవి. ఇంకా తర్వాత ఈ ఆవకాడో ఫ్రూట్ కనిపించింది, ఆవకాడో కనిపించింది అనమాట. అది మేము ఎప్పుడు తినలేదు, తినబోము కూడా ఇంకా ముందు కూడా, ఎందుకంటే మేము ఎప్పుడు యూజ్ చేయలేదు దాన్ని. సో అక్కడ ఏందో కనిపించిందని మీతో షేర్ చేశాను అనమాట. ప్రతి ఒక్క ఫ్రూట్ ఉందండి అక్కడైతే, కందగడ్డలని అన్ని వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి.
సో, తర్వాత ఇంక నాకు చాలా డేస్ అయింది ఐస్ క్రీమ్ తిని అని ఒక ఐస్ క్రీమ్ కొనుక్కున్నాను. మా హస్బెండ్ అసలు స్వీటే తినరండి. ఆయనకి స్వీట్స్ అస్సలు ఇష్టం ఉండవు. ఆయన ఓన్లీ చూడడమే తప్ప తినడాలు ఉండవు ఆయన. స్వీట్స్, బేకరీ ఐటెమ్ అయితే అసలు తినరు ఆయన. సో, అలా ఉంటారు. ఇక్కడ ఏందంటే అక్కడ ఏందండి పక్షులు ఎక్కువ ఉన్నాయి. అసలు ఎందుకు తిరుగుతున్నాయో అర్థం కాలేదు. అందుకే ఏంటబ్బా ఇది భలే ఎక్కువ అటు ఇటు తిరుగుతున్నాయి. ఏమన్నా పురుగులు తింటున్నాయేమో ఆకాశంలో. మా హస్బెండ్ ఏమో పురుగులు తింటున్నాయిలే అని చెప్పారు. ఇంకా మేమైతే అలా ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. సో, నేను ఏమేమి షాపింగ్ చేశానో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటానండి నేను. చాలా స్మాల్ అండి, ఎక్కువ ఏం తీసుకోలేదు. మాకు ఇక్కడ ఏం దొరకలేవో అవే తీసుకున్నాను అనమాట. ఎక్కువ ఏం తీసుకోలేదు. సో, Grocery అయితే మీతో షేర్ చేసుకుంటాను.
First of all.
గ్రాసరీ అండ్ నేను కొన్ని థింగ్స్ కూడా తీసుకొచ్చానండి. అంటే పిల్లలకి చెప్పులు అలాంటివి కావాలంటే తీసుకొచ్చాను. సో, అవి నేనేమేం చేశాను అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే క్లాత్స్కి సాఫ్ట్ టచ్ తీసుకొచ్చామన్నమాట. ఇది మాకు ఫస్ట్ అయితే కంఫర్ట్ యూజ్ చేసేవాళ్ళం. మాకు ఇప్పుడు కొంచెం సాఫ్ట్ టచ్ మంచిగా నచ్చుతుంది అని చెప్పేసి ఇది తీసుకొచ్చామన్నమాట. మంచి స్మెల్ వస్తుంది అని చెప్పేసి. 2 లీటర్స్ది ఇది వచ్చేసి 380 ఏమో పడిందండి, అంతగా గుర్తులేదు. తర్వాత అయితే ఇంకా టైడ్ తీసుకున్నాము ఒక 2 కేజీస్ది. మేము అసలైతే ఏరియల్ యూస్ చేసేవాళ్ళం అండి. మనకి 4 కేజీస్ 5 కేజీ తీసుకుంటే 1 కేజీ ఫ్రీ వచ్చే మనకి బాక్స్ వస్తుంది కదా, సో అది తీసుకునేవాళ్ళం. బట్ ఈసారి ఇది యూస్ చేసి చూద్దామని చెప్పేసి ఇది తీసుకున్నాం. తర్వాత multigrain atta, India Gate basmati rice. నేను పులావ్ వండుతూ ఉంటాను కదండి, సో అందుకని పిల్లలు ఇష్టంగా తింటారనమాట బాస్మతి రైస్ పులావ్. సో అందుకని ఇంక ఇవేమో దోశలు వేసుకోవడానికి, ఇది కామన్ గ్రాసరీ అనమాట. ఇంక ఇవి క్యారమెల్ పాప్కార్న్ అంటండి. నేను ఎప్పుడు తినలేదు, అసలు చూద్దాం టేస్ట్. నేను చాలాసార్లు విన్నా కానీ ఎప్పుడు తినలేదు. సో చూద్దామని చెప్పేసి అక్కడ 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటే తీసుకున్నాను అనమాట ఒక 3. ఇంకా పిల్లలకి కావాల్సినవి స్వీట్స్, అంటే స్వీట్స్ కాదు, బిస్కెట్స్ అండ్ చాక్లెట్స్. అంటే ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు తీసుకొస్తామండి మేము. ప్రతిసారి అంటే ఇక్కడ కొనిపించం కానీ ఇట్లా ఎప్పుడైనా సూపర్ మార్కెట్స్కి వెళ్ళినప్పుడు 1, 2 అట్లా తీసుకొస్తామన్నమాట. మళ్ళీ అసలు లేకుండా ఉంటే మళ్ళీ వాళ్ళు మారం చేస్తారని చెప్పేసి. ఇంకా నేనైతే ఈ షాంపూ అండ్ చెప్పాను కదండి, పారాషూటు కొంచెం ఏమన్నా హెయిర్ గ్రోత్కి పనికొచ్చే రెమెడీస్ చేద్దామని తీసుకొచ్చానమాట, స్మాల్ బాటిలే. ఇంకా మా పిల్లల పెన్సిల్స్ అనమాట. పెన్సిల్స్ అండి, మా చిన్న పాప అయితే 2 డేస్కి ఒకటి, 2 డేస్కి ఒకటి అయిపోగొడుతుంది. అందుకే ప్యాకెట్స్ తీసుకురావాల్సి వస్తుంది. ఒక 2, 3 తీసుకొస్తే ఆమెకు ఉపయోగించట్లే, మొత్తం ప్యాకెట్ ఫుల్ ప్యాకెట్ తీసుకొస్తేనే ఆమె యూజ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంక తర్వాత ఇది ధూపం ఏందో ఉంటుంది కదండి, ఇవి మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. సో అందుకని ఇది తీసుకున్నాం ఒకటి.
ఇంకా ఈ వాటికా షాంపూ తెలుసు కదండీ మీకు, చెప్పాను కదా ఇందాక. సో, ఈ షాంపూ తీసుకున్నాను. చూద్దాం. వాటికా హెయిర్ ఆయిల్ యూజ్ చేశాను కానీ షాంపూ అయితే నేనెప్పుడు యూజ్ చేయలేదు. సో, ఫస్ట్ టైం అనమాట. చూద్దాంలే ఎలా ఉంటుందో అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత టీ చేసుకోవడానికి తీసుకున్నాననమాట. ఉంది ఇంట్లో, బట్ అది ఏందంటే ఎక్కువ చాలా బిగ్‌దనమాట, పెద్దది. ఎవరైనా చుట్టాలు లేపోతే మమ్మీ వాళ్ళొచ్చినప్పుడు పనికొస్తది. నా ఒక్కదానికి ఎవ్వరు తాగరండి మా ఇంట్లో టీ. నేనొక్కదాన్నే తాగుతాను. మా హస్బెండ్ అసలు తాగరు. ఆయన టీ, కాఫీ, పాలు ఇలాంటివి అసలు యూజ్ చేయరు. సో, నాకొక్కదానికే కాబట్టి నేను ఇంక అలా తీసుకున్నాననమాట. ఇంకా తర్వాత మా పిల్లలకి చెప్పులు తీసుకున్నాను. అస్సలు పిల్లల <laughs> చెప్పులు ఎంత కాస్ట్ ఉన్నాయండి. డైలీ వేర్‌కేననమాట. డైలీ వేర్‌కి యూజ్ చేసుకోవడానికి తీసుకున్నాను. వీకేసీ బ్రాండ్‌ది. ఇంక ఈ పెద్దమ్మాయి తీసుకుంటే చిన్నమ్మాయి ఊరుకుంటదండి? ఇంకా ఆమె కూడా తీసుకోవాల్సొచ్చింది. ఇంకా నాకు ఈ 2 జతల చెప్పులొచ్చేసి 500 పడ్డాయనమాట. ఓరి చాలా బార్గింగ్ చేయంగా చేయంగా ఆ కాస్ట్‌కొచ్చింది ఇంకా నాకు. అసలు తగ్గించట్లేదండి వాళ్ళైతే. చాలా ఎక్కువ పడతాయి. పెద్దోళ్ళ సైజు సేమ్ ఇంకా నాకెంత కాస్ట్‌లో వస్తాయో వాళ్ళకి కూడా అంతే కాస్ట్‌లో వస్తున్నాయి. ఇవేమో నేను ఇంట్లో వేసుకోవడానికని చెప్పేసి నార్మల్‌గా ఒక 100 రూపీస్ నార్మల్ చెప్పలు తీసుకున్నాననమాట. ఇదేంటంటే ఇది డబ్బులనమాట ఇవి. మా చిన్న పాప ఒకరోజు నా దగ్గరికొచ్చి "మమ్మీ డబ్బులు ఇదిగో మమ్మీ, డబ్బులు ఇదిగో మమ్మీ" అన్నది. ఏం డబ్బులబ్బా అనుకున్నా నేను. ఇదెందుకు 5 రూపీస్ అంట అండి. ఒక కట్ట వస్తదనమాట. 5 రూపీస్ అంట ఆ కట్ట. అసలు మంచిగా ఇవే రియల్ డబ్బులైతే బాగుండు అనిపించింది. చూడండి ఎంత స్మాల్‌గా ఉందో. సో, అదండి సంగతైతే. మొత్తం వీడియో అయితే అసలైతే <laughs> ఒకటి జరిగింది. ఏంటంటే నేనసలు మొత్తం వీడియో వేరేదుందండి. తీశాను. నేను వెళ్ళింది, గ్రోసరీ, ఆఫర్స్ అన్నీ తీశాను. బట్ అవన్నీ డిలీట్ అయిపోయాయి. ఇంకా అట్ లాస్ట్‌కి ఈ వీడియో ఉందనమాట.